Hi friends, Kola Grace kitchen రెసిపీకి స్వాగతం అండి. ఈరోజు బుడంకాయలు పచ్చడి అండి. అన్నీ సిద్ధంగా ఉన్నాయి, రండి ఫ్రెండ్స్.
త్రీ
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, బుడంకాయలు అంటే ఇలా ఉంటాయండి. ఇవి ఎవరు పంట పండించరు, దేవుడు మనకి మరి పరిగేరుకున్నట్టు మరి బుడంకాయలు కాసరకాయలు ఎట్లా ఏరుకుంటామో అవి కూడా పుడతా ఉంటాయి. దేవుడు ఇలా పుట్టించినాడు. ఇవి బుడ పండించినాడు.
పండింది
అవే కాలాలలో అవే పండుతాయండి. ఏ మందులు వేయరు, ఎవరు నాటరు దీన్ని. ఇవి బాగా పండిన బుడంకాయలండి. కడిగి శుభ్రంగా ఈ ముక్కలు కోసి చూపిస్తున్నానండి. ఇలా ఉంటాయన్నమాట. ఇవి బాగా తీయగా ఉన్నాయి. పచ్చివి అయితే చేదు ఉంటాయండి. ఇవి వేరుశనగకాయ విత్తనాలు, పల్లీలు వేయించి పెట్టుకున్నాను. మిరపకాయలు, కొత్తిమీర వేయించినాను. ఉప్పు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, చింతపండు అన్నీ రెడీగా ఉన్నాయండి. ఇప్పుడు
వేరుశనగ విత్తనాలండి. ఇలాగా దంచుతాం అన్నమాట. ఇది దంచే పొజిషన్ తీస్తాం.
వేస్తున్నానండి.
అది అది రానే చూపలేదు. ఇది నలిగినాయండి.
అవి నలిగినాయండి, వేస్తున్నాను.
పచ్చిమిర్చి, కొత్తిమీర,
కొత్తిమీర, జీలకర్ర, తగినంత ఉప్పు అండి
ఉప్పు, జీలకర్ర, తెల్లగడ్డలు వేస్తున్నారు.
వేస్తాను. ఉప్పు మళ్ళీ చూసి వేస్తాను, అంతా ఒకేసారి వేసుకోకూడదు. వెల్లుల్లిపాయలు, జీలకర్ర,
చింతపండు,
చింతపండు
ఓకే, నానబెట్టిన చింతపండు జాగ్రత్తగా దంచుకోవాలి.
ముక్కలు వేసేస్తున్నానండి. అన్నీ
బుడమకాయ ముక్కలన్నీ వేసేస్తాం. చెక్క ముక్కగా దంచుకోవాలి.
దంచుకోవాలి అంతే. ఉప్పు అయిందో లేదో చూసుకొని తీసేయటం అంతే. ఎక్కడ బట్టి వస్తుంది మూత. అంటే దీని రుచి బుడంకాయలు వేయటం వలన నెయ్యి వేసుకొని తిన్నట్టు ఉంటుంది ఇది. ఇట్లా సర్వింగ్ బౌల్లో అవసరం లేదండి, న్యాచురల్గానే తినేయచ్చు. ఇది మంచి వాసన ఉంటుంది పచ్చడి. వేసుకుంటే వాళ్ళు వేసుకుంటారు, కానీ ఎవరు వేసుకోరు. పల్లెటూరులో ఇట్లా నూరుకుంటారు. ఇవి అక్కడ దొరుకుతాయి కదా కొండ ప్రాంతాల్లో, ఇవి తెచ్చుకొని మిరపకాయలు, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు కూడా వేసి ఉత్తివే దంచుకొని తినొచ్చండి అన్నంలో, చాలా బాగుంటుంది. విత్తనాలు లేకుండా కూడా వేసుకోవచ్చు.
బుడంకాయ పచ్చడి సిద్ధంగా ఉందండి.
నేను అన్నం పెట్టుకున్నాను, పచ్చడి వేసుకున్నాను, చాలా బాగుంటుంది ఇది.
బుడంకాయ పచ్చడి అండి.
మంచి వాసన వస్తుంది. ఇంకో చెక్క ముక్కగా దంచుకోవాలండి ఇట్లాగా.
ఓకే.
నేను చూపించినాగా మీరు చేసుకోవాలి. దొరుకుతున్నాయి ఇప్పుడు సీజన్. ఎంత బాగుందో ఒక ముద్దకే చెప్పచ్చు. నేను తింటా నువ్వు పదా, నేను తర్వాత వస్తాను అన్నట్టుంది. చాలా బాగుంది. మీరు చేసుకొని తినండి ఇప్పుడు సీజను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. చాలా బాగుంది సింపుల్ పచ్చడి.